Welcome back to Bigg Boss season 9 Telugu analysis. So ఇంకా 2 వీక్సే ఉంది. సో గేమ్ మంచి రసపట్లో ఉంది. సో ఇక్కడ ఒకరి మధ్యలో ఉన్న ఒకరి బాండింగ్స్, సో గేమ్ వచ్చేసరికి అవి నిలబడవు అని ఇంకోసారి ప్రూవ్ చేస్తుంది. సో ఎస్పెషలీ అండ్ సంజనా గారు అండ్ ఎమాన్యుయల్ గారి మధ్యలో ఉన్న బాండింగ్ సో ఆల్మోస్ట్ తెగిపోయినట్లే. సో తెగిపోకపోయినా ఉన్నట్లు గేమ్ కోసం నటించవచ్చేమో కానీ, సో ఇంటర్నల్గా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అనుమానాలు వచ్చేసినాయి. సో ఇన్సెక్యూరిటీ భావాలు వచ్చినాయి. సో ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు బాగానే వచ్చినట్టు తెలిసిపోతుంది. సో ఇక్కడ కొంచెం సంజనా గారు కరెక్ట్గా గేమ్ని అర్థం చేసుకోలేదు. సో అంటే ఇక్కడ తప్పేంటంటే ఇమాన్యుయల్ గారు కూడా అంతకుముందు ఈ టాస్క్ నుంచి రిమూవ్ చేసి ఆడేటప్పుడు ఇంకా ఆరేడుగురు ఉన్నప్పుడు సంజనా గారిని సెలెక్ట్ చేసుకొని సంజనా గారితోనే టాస్క్ ఆడి సంజనా గారు ఓడిపోవడానికి కారణమయ్యారు. సో దానితో ఆమెకి ఒక అంతకుముందు కూడా హంగ్రీ మాన్స్టర్ గేమ్ అప్పుడు కూడా దివ్య గారికి సపోర్ట్ ఇచ్చాడు కానీ సంజనా గారికి సపోర్ట్ ఇవ్వలేదు. ఇక్కడ మనం సంజనా గారిని కూడా సో ఆమెకి ఒక రకమైన ఇంప్రెషన్ పడింది మన సంజనా గారికి. కరెక్ట్గా టైం వచ్చినప్పుడు అవసరమైనప్పుడు ఎమాన్యుయల్ నాకు సపోర్ట్ ఇవ్వటం లేదు. సో ఆ బాండింగ్ అనేది అలా కనిపిస్తుంది కానీ కరెక్ట్గా నాకు అవసరమైనప్పుడు సపోర్ట్ ఇవ్వటం లేదనే ఒక భావన సంజనా గారు పడినట్టు అనిపించింది. సో అందుకనే ఇప్పుడు ఇమాన్యుయల్ గారు ఎంత చెప్పినా వినలేదు. సో ఇమాన్యుయల్ గారు చెప్పింది ఏంటంటే స్కోర్ బోర్డులో హైయెస్ట్లో ఉన్నాను కాబట్టి సుమన్ శెట్టి గారు, భరణి గారు, తనూజ గారు డెఫినెట్గా నన్ను రిమూవ్ చేస్తారు. So at the same time మన కళ్యాణ్ గారు కూడా, కళ్యాణ్ గారు ఏంటంటే ఇండైరెక్ట్గా అసలు దీనికి బిగినింగ్లో హింట్ ఇచ్చిందే కళ్యాణ్ గారు లాగా అనిపించింది. ఇక్కడ కళ్యాణ్ గారు చాలా తెలివిగా గేమ్ ఆడారు. సో అది ఎమాన్యుయల్ గారు కూడా క్యాచ్ చేశారో లేదో తెలియదు. సో భవిష్యత్తులో తెలుస్తుంది. అక్కడ ఏమన్నారంటే నేను గేమ్లో లేను కాబట్టి సో నేను నాకు ఇష్టమైన కంటెస్టెంట్ అంటే ఎమాన్యుయల్ గారిని సపోర్ట్ చేస్తున్నాను సో అని చెప్పేసి సంజన గారిని టాస్క్ నుంచి రిమూవ్ చేస్తున్నానని చెప్పేశారు. సో అంటే అర్థం ఏంటి, గేమ్లో ఉంటే డెఫినెట్గా ఎవరైనా సరే స్కోర్ బోర్డులో ఎవరు టాప్లో ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేస్తారు. ఇది అందరూ తెలిసిన సత్యమే. కానీ ఇవ్వకనే హింట్ ఇచ్చినట్లు అనిపిస్తుంది. ఇది నన్ను పొగుడుతుండా తిడుతుండా అన్నట్టు ఆయన ఎమాన్యుయల్ గారిని తీయమంటున్నాడా వద్దంటున్నాడా అనేది చెప్పకనే చెప్పినట్టు అనిపించింది. సో దాంతో మన సంజన గారు కూడా ఎమాన్యుయల్ గారి మీద ఉన్న బాండింగ్తో, సో నేను అంతకుముందు జరిగిన గేమ్స్లో సరిగ్గా ఇవ్వాల్సిన టైంలో సపోర్ట్ ఇవ్వని డిమాండ్ పవర్ని నేను టాస్క్ నుంచి రిమూవ్ చేస్తాను, స్కోర్ బోర్డులో నెంబర్ 2లో ఉన్నాడు కాబట్టి అతన్ని నేను రిమూవ్ చేస్తాను అని మండు పట్టు పట్టింది. సో కళ్యాణ్ గారు అండ్ ఎమాన్యుయల్ గారు వెళ్ళారు. ఎమాన్యుయల్ గారు చాలా కన్విన్స్ చేయాలని ట్రై చేశారు. సో మీ ఓటు చాలా ముఖ్యం, మీరు మేము చెప్పిన పేర్లకి అంటే వాళ్ళ మనసులో ఏంటంటే సుమన్ శెట్టి గారు కానీ భరణి గారి కానీ టాస్క్ నుంచి రిమూవ్ చేయడానికి మీరు కూడా ఓటేస్తే డెఫినెట్గా సుమన్ శెట్టి, భరణి గారు, తనుజ గారు నాకు ఓటేస్తున్నారు. సో కళ్యాణ్ నాకు సపోర్ట్ ఇస్తాడు కాబట్టి కళ్యాణ్ మీరు నేను ముగ్గురు సుమన్ శెట్టి గారు కానీ భరణి గారు కానీ మనం టాస్క్ నుంచి రిమూవ్ చేయడానికి ఓటు వేయాలి అనగానే ఆమెకు అర్థం కాలేదు. అలా చేస్తే మీరు నేను సేవ్ అవుతాము అని ఇమ్మానుయేల్ గారు ఎంత చెప్పినా సంజన గారు అర్థం చేసుకోలేదు. లేదు లేదు నేను ఏంటి బెదిరిస్తున్నావా, ఆమెకి ఏంటంటే నా పేరు చెప్తారు ఏమో, సో ఓవరాల్గా తన తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇమ్మానుయేల్ గారు నన్ను అడ్డం పెట్టుకుంటున్నాడేమో అనే ఒక రకమైన డౌట్ వచ్చేసి, లేదు లేదు నేను డిమాన్ పవన్నే సపోర్ట్ చేస్తాను అంటే, లేదు గట్టిగా లేదు అది నీకే ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ నీ ఓట్ అనేది చాలా ముఖ్యమని చెప్తే ఏంటి బెదిరిస్తున్నావా అనే వాయిస్ సంజన గారి నుంచి వచ్చింది. సరే నీ ఇష్టం అని వచ్చేసారు. సో అనుకున్నట్టు గేమ్ ప్లాన్ స్టార్ట్ అయింది. కళ్యాణ్ గారు ఇమ్మానుయేల్ గారిని నేను చేయను, ఇమ్మానుయేల్ గారు సపోర్ట్ ఇస్తున్నాను, గేమ్లో ఉన్నట్టయితే తీసేవాడిని అని చెప్పకనే చెప్పారు. సో సంజన గారి పేరు చెప్పారు. సో ఇలా చెప్పుకుంటూ వచ్చేసరికి మన సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు, తనూజ గారు ఇమ్మానుయేల్ గారిని టాస్క్ నుంచి రిమూవ్ చేయాలన్నారు. అది జస్టిఫైడ్. సో స్కోర్ బోర్డులో హైయెస్ట్ ఉన్న వాళ్ళని తీసేయడం అనేది సహజంగా, సో that మిగతా కింద ఉన్న వాళ్ళకి ఆడటానికి అవకాశం ఉంటుంది. సో అదే మాట చెప్పారు. అదే మాట చెప్పేసరికి చివరికి మన సంజన గారు డిమాన్ పవన్ పేరు చెప్పారు. సో ఇక్కడ ఏమైంది, ఆటోమేటిక్గా ఇమ్మానుయేల్ గారు డెఫినెట్గా సంజన గారి పేరును ఆల్రెడీ 2 ఓట్లు పడిపోయాయి సంజన గారికి, కాబట్టి మూడో ఓటు ఇమ్మానుయేల్ గారు డెఫినెట్గా సంజన గారి పేరే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. సో అదే మీమాంసలో పడి నేను ఆ పేరు చెప్పే ముందు సంజన గారితో చెప్పానా మీ ఓటు చాలా ముఖ్యమని, మేము చెప్పిన వాళ్ళ పేరుకి వేస్తే బాగుండేది కదా అని ఇండైరెక్ట్గా చెప్తే, సరే ఓటి చూద్దాం ముందు చెప్పు పేరు చెప్పు, ఎవరి నుంచి ఎవరిని టాస్క్ నుంచి రిమూవ్ చేస్తామో చెప్పు పేరు అనగానే, ఏంటి ఇప్పుడు మీరు నన్ను బెదిరిస్తున్నారా అని ఇమ్మానుయేల్ గారు అనటం. సో ఇక్కడ వాళ్ళ మధ్యలో ఉన్న బాండింగ్ దాదాపు తెగిపోయినట్టే అనిపిస్తుంది. But they will maintain, but ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. సో వెంటనే ఎప్పుడైతే ఇమ్మానుయేల్ గారు నా పేరు చెప్పబోతున్నాడు అని సంజన గారు అనుకున్నారో వెంటనే లేచి ఫ్లిప్ అయ్యారు. ఫ్లిప్ చేసి నా మనసు మార్చుకుంటున్నాను, డిమాన్ పవన్ కాదు, అంతకుముందు డిమాన్ పవన్ని టాస్క్ ఓటేశారు కదా, సో ఇప్పుడు నా మనసు మార్చుకొని నేను ఇమ్మానుయేల్ గారికి సపోర్ట్ చేస్తున్నాను, ఇమ్మానుయేల్ గారికి సపోర్ట్ కాదు సారీ టాస్క్ నుంచి రిమూవ్ చేస్తున్నాను అని ఇమ్మానుయేల్ గారి పేరు చెప్పేసరికి ఇక్కడ తనూజ గారు తన యొక్క స్ట్రాటజీ వాడేశారు. వెంటనే లేచి ఓహో ఇలా ఎప్పటికప్పుడు అభిప్రాయాలు డెసిషన్స్ మార్చుకోవచ్చు, అట్లయితే నేను మార్చుకుంటాను, సో నేను సంజన గారిని టాస్క్ నుంచి రిమూవ్ చేస్తున్నాను అని తనూజ గారు చెప్పేసరికి సంజన గారు తనూజ గారి మధ్యలో ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇక్కడ తనూజ గారి యొక్క స్ట్రాటజీ ఏంటంటే, మీకు ఆల్రెడీ ఇమ్మానుయేల్ గారి పేరు చెప్పాలని ఉంది, సో లోపల ఉంది, కానీ బయటకు మాత్రం డిమాన్ పవన్ అని చెప్తున్నారు. సో మీరు ఆ బాండింగ్ని మెయింటైన్ చేసేటట్టు యాక్టింగ్ చేస్తున్నారు, లోపల మాత్రం ఇమ్మానుయేల్ గారిని టాస్క్ నుంచి రిమూవ్ చేయాలని ఉంది. సో ఇప్పుడు బయటపడ్డారు. సో డైరెక్ట్గా ఇప్పుడు మీరు మనసు మార్చుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇమ్మానుయేల్ గారు మా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఆటోమేటిక్గా నేను ఇప్పుడు మనసు మార్చుకొని ఇమ్మానుయేల్ గారి బదులు మిమ్మల్ని టాస్క్ నుంచి రిమూవ్ చేయడానికి నేను నా డెసిషన్ మార్చుకుంటున్నాను అనగానే సంజన గారు చాలా ఇక ఫీల్ అయిపోయారు. అసలు నాకు జోలికి రావను, నన్ను రిమూవ్ చేయనని మాట ఇచ్చామన్నారు. మాట ఇవ్వలేదు ఆమె. యాక్చువల్గా తనుజ గారు ఏమనుకున్నారంటే సంజన గారు జోలికి వెళ్ళొద్దు, సంజన గారు లాస్ట్ గేమ్ కూడా ఆడలేదు కాబట్టి ఈ గేమ్కి విషయంలో సంజన గారి దగ్గరికి వెళ్ళొద్దు అన్నట్టు అన్నారు. ఎప్పుడైతే సంజన గారు ఎమాన్యుయల్ గారి పేరుని తీసుకొచ్చి దాదాపు ఎమాన్యుయల్ గారు రిస్క్ పొజిషన్లో పడతారని ఉద్దేశంతో వెంటనే తనుజ గారు తన యొక్క స్ట్రాటజీ వాడి నేను కూడా డెసిషన్ మార్చుకుంటానని సంజన గారి పేరు చెప్పారు. ఇప్పుడు సంజన గారు అదే అన్నారు ఎమాన్యుయల్ గారు కూడా, నేను చెప్పాను నీ ఓటు చాలా ముఖ్యము, నేను చెప్పిన వాళ్ళ పేరు చెప్పమంటే నువ్వు నా మాట వినలేదు, ఇప్పుడు నీకే రిస్క్ అయింది, నేను నీ పేరు చెప్పాల్సి వచ్చింది. ఎమాన్యుయల్ గారు కూడా సంజన గారి పేరు చెప్పేసరికి ఆటోమేటిక్గా సంజన గారు టాస్క్ నుంచి రిమూవ్ చేయబడాల్సి వచ్చింది. సో ఇక్కడ సంజన తనుజ గారి స్ట్రాటజీ, తన స్ట్రాటజీ తను వాడారు. దానిలో ఇది ఆల్మోస్ట్ ఆఫ్టర్ ఇది గేమ్ అన్న తర్వాత స్ట్రాటజీస్ ఉంటాయి. కానీ జనాలు ఏంటంటే తనుజ గారి స్ట్రాటజీ వాడితే మాత్రం దాన్ని భూతద్దంతో చూపించేసి చాలా నెగిటివిటీ క్రియేట్ చేయాలని ట్రై చేస్తారు. అందరూ స్ట్రాటజీస్ వాడచ్చు. ఎమాన్యుయల్ గారు కూడా ఏమన్నారు ఒకసారి, డిమాన్ పవన్ ఎన్నోసార్లు నువ్వు చాలా బలవంతుడివి, సో బలవంతుడి ముందు రిమూవ్ చేయాలి అని చెప్పి చాలాసార్లు టాస్క్ నుంచి రిమూవ్ చేశారు. అంతకుముందు భవిష్యత్తులో, అంతకుముందు భవిష్యత్తులో కాదు, లాస్ట్ అంతకుముందు జరిగిన టాస్క్లో చాలాసార్లు పవన్ గారిని తీసేశారు. నువ్వు నాకు గట్టి పోటీ ఇస్తావు, నేను గెలవాలంటే నువ్వు ఉండకూడదని చాలా వాటిలో డిమాన్ పవన్ని రిమూవ్ చేశాడు. సో అది తప్పు కాదు. ఇప్పుడు ఏమంటాడు, టాప్లో ఉన్న నన్ను రిమూవ్ చేస్తారు. భరణి గారు ఎమాన్యుయల్ గారిని టాస్క్ నుంచి రిమూవ్ చేసిన తర్వాత అతని మీద నాకు నమ్మకం ఉంది, ఈ will bounce back, అతను బ్యాక్ ఈజీగా వచ్చేస్తాడు, టాస్క్ ఆడతాడు, మళ్ళీ విన్ అవుతాడు, వస్తాడు, నా మీద కాన్ఫిడెన్స్, అతని మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది అనగానే ఎమాన్యుయల్ గారు గారిని అబ్జర్వ్ చేస్తే చాలా భయపడుతున్నాడు, కొంచెం అభద్రతా భావంతో ఇన్సెక్యూర్డ్గా ఉన్నాడు అనిపిస్తుంది. అంటే ఇక నేను లీస్ట్లో ఉండి నేను ఎలిమినేట్ అయిపోతే మీరందరూ వచ్చి నాకు హగ్గిచ్చి బాయ్ బాయ్ చెప్పేస్తారా, మీరు హ్యాపీనా అని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు అనిపిస్తుంది. ఎమాన్యుయల్ గారికి తన బలం ఎప్పుడు కాదు, చాలాసార్లు అసలు అతను నామినేషన్స్లోకి రావాలంటేనే భయం, ఎందుకో భయపడుతున్నాడు. సో అంత టాలెంట్ ఉంది, బెస్ట్ ఎంటర్టైనర్, బెస్ట్ సపోర్ట్ ఉంది, అందరితో బాగుంటాడు, ఓటింగ్ పర్సంటేజ్ బాగుంది, బయట వాళ్ళు వచ్చి హింట్స్ ఇచ్చారు. సో తన బల టాస్క్లు బ్రహ్మాండంగా ఆడతాడు. కానీ అతని మీద అతనికి కాన్ఫిడెన్స్ తక్కువ. సో అందుకనే ఆ మాట అన్నాడేమో అని ఇక్కడ ఆడియన్స్లో కొంచెం వీక్ అవుతున్నాడు ఎమాన్యుయల్ గారు. సో మన ఆడియన్స్ కూడా వచ్చేసి మాట్లాడేటప్పుడు ఓట్ అప్పీల్ చేసేటప్పుడు కూడా టాప్ 5లో ఉండాలని కోరుకుంటున్నాడు, కానీ విన్నర్ అవ్వాలనేది కోరుకోవటం లేదు. సో కొంచెం బాగా ఎమాన్యుయల్ గారు లోలో ఉన్నట్టు అనిపిస్తుంది, అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి, తన బలం తనకు తెలియదు, అదొకటే. ఈ విధంగా ఓవరాల్గా సంజన గారు అండ్ ఎమాన్యుయల్ గారి మధ్యలో ఉన్న బాండింగ్ పూర్తిగా తెగిపోవడం అనేది జరగదు, కానీ మోస్ట్లీ తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి నేను అది అనుకున్నాను ఇది అనుకున్నాను అని చాలా జోయల్గా ఉంటారు సంజన గారు, మళ్ళీ కలిసిపోతారు. ఇక్కడ తనుజ గారి యొక్క స్ట్రాటజీస్ కొంచెం వాడారు అంతే. సో తను ఫ్లిప్ అవడం వల్ల నేను ఫ్లిప్ అవ్వాల్సి వచ్చింది అని చెప్పారు. అది సంజన గారు అర్థం చేసుకోవాలి. ఓ what a performance అది ఇదని తనూజ గారిని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటే తనూజ గారు ఒక్కళ్ళే స్ట్రాటజీ వాడకూడదు అనమాట. సో అదే తనూజ గారు కూడా చెప్పారు. సంజన గారు అన్నారు, ఆ ఎమాన్యుయల్ గారి ప్లేస్లో మీకే ఒకవేళ కళ్యాణ్ అడ్డం వస్తే కళ్యాణ్ని రిమూవ్ చేస్తావా అంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, గేమ్ గేమే, కరెక్ట్. నేను కూడా కళ్యాణ్ మీద గేమ్ ఆడి గెలిచాను. ఒకవేళ అలాంటి పరిస్థితి భవిష్యత్తులో వస్తే నేను కళ్యాణ్ అయినా రిమూవ్ చేయాల్సి వస్తుంది. It is a game, మీలాగా అట్లా సేఫ్ గేమ్ ఆడొద్దు అని ఇండైరెక్ట్గా సంజన గారికి చెప్పారు. చూద్దాం, ఇది బిగ్ బాస్ గేమ్. సో వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది ఉంది. కానీ ఫైనల్ టాస్క్లు వచ్చేసరికి ఒక 1 or 2 టాస్క్లు వచ్చినాయి, నువ్వా నేను అన్నప్పుడు ఫ్రెండ్షిప్ అనేది పక్కన పెట్టాల్సి వస్తుంది. అదే తనూజ గారు చెప్పారు. సో ఇక్కడ తనూజ గారు అదే అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎమాన్యుయల్ గారు చెప్పిన అర్థం చేసుకోలేదు, తనూజ గారు చెప్పిన అర్థం చేసుకోవడం లేదు అని అనిపిస్తుంది. This is my analysis on Bigg Boss season 9 Telugu. మీకు నచ్చినట్టు మీరు కమెంట్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. ఇంకా 1.5 వీకే ఉంది కాబట్టి అందరూ మీ ఇష్టమైన కంటెస్టెంట్, సో ఎలాంటి నెగిటివిటీలు ఇరుక్కోకుండా ఎవరు జెన్యూన్ ఎవరు కరెక్ట్ మీకు అనిపిస్తే వాళ్ళని ఓటేయండి. సో అలాగే నా ఈ అనాలిసిస్ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, నా ఛానల్ బాలారెడ్డి ముఖాన్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.